ఫ్రెండ్స్, మనం మార్కెట్లో అల్లం కొంటుంటాం కదా, అయితే అప్పుడప్పుడు ఇలాగా మొలకలు వచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయన్నమాట అల్లంలో. సో అలాంటివి అస్సలు వదిలిపెట్టకండి. ఆ అల్లం అలా కనిపించింది అనుకోండి, మొలకలు వచ్చిన అల్లం కనిపిస్తే తీసేసుకొని వచ్చేయండి. అవి కట్ చేసేసి మళ్ళీ మనము మన పాట్లో కానీ సాయిల్లో కానీ పెడితే మళ్ళీ అల్లం వస్తాయన్నమాట. సో అలాగే నేను మార్కెట్లో తెచ్చిన అల్లంని ఇలాగ వేరులాగా ఉన్నాయి చూడండి, కొన్ని వేరులాగా ఉన్నాయి, కొన్ని ఇలాగా మొలకలు వచ్చినట్టుగా ఉన్నాయి చూడండి, ఇలా షూట్ వచ్చినట్టుగా ఉంది కదా చూడండి, లేతగా ఉంది కదా. ఇలాంటి లేతవి షూట్స్ అన్నమాట. ఈ షూట్ ఇలా కొంచెం కింద కొంచెం అల్లం వదిలేసి కట్ చేసేసి అది మట్టిలో పెడితే మళ్ళీ అల్లం వచ్చేస్తుంది అనమాట. అల్లం మొక్క దాదాపు ఒక 8 to 9 months harvesting time అండి. దాని తర్వాతే మనం హార్వెస్ట్ చేసుకోవాలి. తక్కువ నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ నీళ్ళు వేయకూడదు. సో డ్రై సాయిల్ అయితేనే అది ఇష్టపడుతుంది అనమాట. ఇలాగా మన బాల్కనీలో కూడా అల్లం పెంచుతున్నాము.